నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా వస్తున్న latest movie అర్జున్ son of Vyjayanthi. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో విజయశాంతి కీలకమైన పాత్రలో నటిస్తోంది. పవర్ఫుల్ పోలీస్గా విజయశాంతి ఐపీఎస్ పాత్రలో కనిపించనుంది. లేటెస్ట్గా ఎంతో గ్రాండ్గా అర్జున్ son of Vyjayanthi movie teaser release చేశారు మేకర్స్. కళ్యాణ్ రామ్, విజయశాంతి పాత్రలను పరిచయం చేస్తూ వచ్చిన ఈ టీజర్ చాలా చాలా పవర్ఫుల్ డైలాగ్స్తో ఆసక్తికరంగా సాగింది. పది సంవత్సరాల నా కెరియర్లో ఇలాంటి ఎన్నో పోలీస్ ఆపరేషన్స్, కానీ చావుకు వెళ్తున్న ప్రతిసారి నా కళ్ళ ముందు కనిపించే ముఖం నా కొడుకు అర్జున్ అంటూ విజయశాంతిని పరిచయం చేస్తూ ఆమె చెప్పిన డైలాగ్స్ ఆకట్టుకుంటున్నాయి. నెక్స్ట్ బర్త్డేకి నాకు ఇవ్వబోయే గిఫ్ట్ ఇదేనంటూ ఓ పోలీస్ డ్రెస్ను అర్జున్కి అందిస్తుంది. అయితే అర్జున్ పోలీస్ ఆఫీసర్గా కాకుండా ఓ డాన్గా కనిపించనున్నట్లు టీజర్ను బట్టి అర్థమైపోతుంది. అలాగే ఇందులో కీలక పాత్రలో పోషిస్తున్న నటుడు పృథ్వీరాజ్ చెప్పిన డైలాగ్ ఆలోచింపజేస్తుంది. ఈ సిటీలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా, చచ్చిపోయిందా అంటూ ఆసక్తి పెంచాడు. రేపటి నుంచి వైజాగ్ను పోలీసులు నల్లకోటను కాదు, ఈ అర్జున్ విశ్వనాథ్ కనుసైగలు శాసిస్తాయి అనే డైలాగ్తో కళ్యాణ్ రామ్ మాస్ ఎంట్రీ అదిరిపోయింది. అసలు అర్జున్ పోలీసా లేక పోలీస్ ఆఫీసర్ నుంచి డాన్గా మారాడా అనే సస్పెన్స్ నెలకొంది. నేడు డ్యూటీలో ఉన్నప్పుడు తప్పు చేసింది బంధువైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ విజయశాంతి చెప్పే డైలాగ్స్ కూడా మరింతగా ఆకట్టుకున్నాయి. ఏదేమైనప్పటికీ తల్లి కొడుకుల ఎమోషన్తో మాత్రం కళ్యాణ్ రామ్, విజయశాంతి అందరినీ ఆకట్టుకున్నారని చెప్పాలి.